వరంగల్ జిల్లా పంట రుణాల చెక్కులను టెస్కాబ్ చైర్మన్ రవీందర్ రావు గారితో కలిసి పంపిణీ చేసిన గౌరవ వర్ధన్నపేట శాసనసభ్యులు, విశ్రాంత ఐపీఎస్ అధికారి శ్రీ కేఆర్ నాగరాజు గారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన రైతు రుణమాఫీలో భాగంగా పాక్స్ వర్ధన్నపేట, రాయపర్తి మరియు కొలన్పల్లి సొసైటీ పరిధిలోని రుణమాఫీ అయిన పలు గ్రామాల 44 మంది రైతులకు 34,20,000 రూపాయలు కొత్త పంట రుణాల చెక్కులను తెలంగాణ రాష్ట్ర కోఆపరేటివ్ ఆపెక్స్ బ్యాంక్ చైర్మన్ మార్నేని రవీంద్రరావు గారితో కలిసి పంపిణీ చేసిన గౌరవ వర్ధన్నపేట శాసనసభ్యులు, విశ్రాంత ఐపీఎస్ అధికారి శ్రీ కేఆర్ నాగరాజు గారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు గారు మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్రంలో రైతులు ఎదుర్కొంటున్న ఆర్థిక స్థితిని దృష్టిలో పెట్టుకుని వ్యవసాయ కార్యకలాపాలకు స్థిరంగా ఉండే విధంగా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం రైతుల కోసం రుణమాఫీ అమలుకు శ్రీకారం చుట్టిందని అన్నారు. రుణమాఫీ ద్వారా రైతులకు చేరినటువంటి డబ్బులను త్వరితగతిన రైతులకు అందేలా చర్యలు తీసుకోవాలని సూచించారు.
వేదిక మీద ఉన్న పెద్దలు, టిఎస్ క్యాప్ చైర్మన్ గారు రవీంద్రరావు గారు, అలాగే మున్సిపల్ చైర్మన్ అంగోత్ అరుణ గారు, పిఎస్సి వర్ధన్నపేట చైర్మన్ రాజేష్ ఖన్నా గారు, అధ్యక్షులు దేవేందర్ రావు గారు, బ్లాక్ బ్యాంక్ మేనేజర్ సమత గారికి, స్థానిక మున్సిపల్ కౌన్సిలర్లు, కోఆప్షన్ సభ్యులు, ఎగ్జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, సర్పంచ్లు మరియు వివిధ సీనియర్ నాయకులకు మరియు పట్టణాధ్యక్షులు, మండల అధ్యక్షులకు, అలాగే ఎస్సీసెల్, ఎస్టీసెల్, బీసీసెల్, రైతు పక్షపాతి అయిన మన కాంగ్రెస్ ప్రభుత్వం తరఫున ఉన్న రైతు నాయకులకు, బ్లాక్ సిబ్బందికి, బ్యాంక్ సిబ్బందికి, ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియాకు నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. ఏదైతే అపారమైన నమ్మకంతో నా పైన పెట్టిన బాధ్యత, మీరందరూ నా పైన నమ్మకంతో నన్ను గెలిపించిన అందరికీ మీ పేరు పేరున రైతన్నలకు, మా నాయకులకు నేను శిరస్సు వంచి నమస్కారాలు. మీ నమ్మకాన్ని వమ్ము చేయకుండా మా గౌరవ ముఖ్యమంత్రి, పిసిసి అధ్యక్షులు, మన గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ అన్న గారి సమక్షంలో ఈ రైతు రుణమాఫీ కోసం ఏ విధంగా చేయాలి, ఎలా ప్రాణికత తీసుకోవాలని తక్షణమే అందరు ఎమ్మెల్యేలను పిలిచి మీటింగ్ చేయడం జరిగింది. ఆ మీటింగ్లో మీ అందరం కూడా ప్రముఖంగా మాకొద్దు, మాకు ఎమ్మెల్యేలకు పొరపాటున కూడా బ్యాంకులో డబ్బులు పడితే తిరిగి తెచ్చి మళ్ళీ మీ ఖజానాకు అప్పచెప్తామని అందరం తీర్మానం చేస్తున్నాం. అన్నగారి యొక్క మాట ప్రకారంగా ఏదైతే రైతు, నిజమైన రైతు, ఎల్లవేళలా ఆ పొలం పైన, ఆ భూమి పైన నమ్మకంతో చేసే రైతుకు అండగా ఉండే కాంగ్రెస్ ప్రభుత్వం కాబట్టి ఏమాత్రం కూడా ఎక్కడ కూడా తప్పు జరగకుండా మేమందరం ఏకాగ్రీవంగా ఎమ్మెల్యేస్ అందరం కూడా ఆమోదం తెలిపింది. ఎట్టి పరిస్థితుల్లో కూడా మాకు వద్దన్న ఈ డబ్బులు, రైతు భరోసా వద్దు, రైతు రుణమాఫీ వద్దు అని తీర్మానం చేసి, ఏదైతే సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారి యొక్క మాట ప్రకారంగా రాహుల్ గాంధీ మన యొక్క వరంగల్ జిల్లాలో రైతు వేదిక పైన ఇచ్చిన వాగ్దానాన్ని అది ఒక క్రమ పద్ధతితో ఆరు రాత్రులు నిద్ర లేకుండా భట్టి విక్రమార్క గారు.